హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు అరటికాయ కూర చేస్తున్నానండి. జీలకర్ర సాయిపప్పు వేసాను, ఫ్రై అయ్యాయి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసానండి, అవి కూడా ఫ్రై అయ్యాయి. ఇక్కడ అరటికాయ నేను రౌండ్గా చక్రాలా కట్ చేసుకున్నానండి. తగినంత పసుపు వేసాను, అలాగే తగినంత ఉప్పు కూడా వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుంటే మగ్గుతాయండి. మగ్గాయి. అలాగే కారం కూడా వేస్తున్నాను, తగినంత కారం వేస్తున్నాను. ఉడకడానికి కాస్త వాటర్ వేస్తున్నానండి. కొంచెం అవి ఉడికిపోయాక కొబ్బరి అండి, కొబ్బరి తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి అంతా ఏం చేస్తున్నానంటే మిక్సీ పట్టేసి ఒక 2 వెల్లుల్లిపాయలు కూడా వేసానండి. ఒకసారి కూరలో వేసేసుకుని లైట్గా తిప్పాలండి, ఎందుకంటే అరటికాయలు ఉడికాయి కదా, మెత్తగా అయిపోతాయి. కొంచెం లైట్గా అలా అలా తిప్పుకుని ఒక్క నిమిషం మూత పెట్టేస్తే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవడమే. ఓకే అండి, ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుందండి కూర టేస్ట్ అయితే. నాకు పచ్చిరొయ్యలు కొబ్బరి ఫ్రై టైప్లో ఉంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.